పోయి మళ్ళీ వచ్చేస్తారు సార్. ఎందుకంటే మాకు పెద్ద దౌర్జన్యం నడుస్తుంది మా దగ్గర. మనం బొమ్మల్లో సార్, అంతకంటే కార్యకర్తలు సార్ వీళ్ళు. ఒక్కటే తిరిగి ఒక్కొక్క చూస్తారు. వాళ్ళంత గొప్ప నాయకులు, కానీ మనం వచ్చినట్టు కాదు. మనం పట్టు పట్టియాలి. మన రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి. భారీ మెజార్టీ. ఎవరికి క్యాడర్ లేదు, లీడర్ లేదు, నాయకులు లేరు, ఓటర్స్ లేరు. బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు. ఓటర్స్ అంటే, క్యాడర్స్ అంటే, చైర్మన్లు అంటే, కౌన్సిలర్లు అంటే, సర్పంచ్లు అంటే, మొత్తం కార్పొరేటర్లు అంటే
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
బీఆర్ఎస్. మేడ్చల్ అడ్డా అంటే బీఆర్ఎస్ అడ్డా, మల్లన్న అడ్డా, మల్లన్న అడ్డా. కాబట్టి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు, వాళ్ళ ఇళ్లలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడద్దు. మనం భారీ మెజార్టీలో గెలవ మాత్రం మన లక్ష్మణ చాలా మంచోడు. మొన్న కూడా చెప్పినా, నాకంటే కూడా మంచోడు. నేను 10 ఏళ్ల సందే సేవ చేస్తున్నాను, ఆయన 25 ఏళ్ల సంధి స్లమ్లల్లా అన్నింటిలో కూడా సేవ చేస్తా ఉన్నాడు. బంగారం అసుటి పేరుకు రాగి అయినా కానీ బంగారం అసుటి లక్ష్మారెడ్డి అయినా. కాబట్టి మనం భారీ మెజార్టీ తోటి మనం పెద్ద ఎత్తున ఆయనకు ఓట్లేపించి మనం అందరం కూడా నెక్స్ట్ ఇంకో సభ పెద్ద సభ పెడుతున్న 7 తారీఖు ఇక్కడ మండలం అయిపోయింది. మన లోపల కూడా ఒక సైనికులు మాదిరిగా పనిచేయాలి. మనం కేసీఆర్ కోసం, కేటీఆర్ కోసం మనం పనిచేసే బాధ్యత మనకి ఇప్పుడు అవసరం వచ్చింది. మనం తెలంగాణలో మన సిటీని, మన మేడ్చల్ను మనం కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. మనం ఓటేసుకుంటే మనం ఖచ్చితంగా ఒక్క ఓటు కొనుక్కోకుండా మనమందరం కూడా అన్నా, మీ అందరూ కూడా ధైర్యంగా నేనున్నా, వాళ్ళు ఎవ్వరేం చేయలేరు. మీ అందరు కూడా నేను ఒక వాచ్మెన్ లెక్క కాపాడుతా. మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. మీ ఎమ్మెల్యే నేను ఉంటాను కూడా మీ అందరు కూడా చెప్తున్నా. ఇప్పుడు టైం తక్కువది. ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడాలి. రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేసి భారీ ఎత్తున గెలిపించాలని కూడా కోరుతున్నా. జై తెలంగాణ. జై మిగతా కూడా 150 ఇల్లు కూడా పట్టింది మిగతా కూడా సాయిప్రియ కాలనీ. మేమందరం కూడా 30 ఏళ్ల సంది వాళ్ళు బాధపడుతున్న పేదోళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నంబర్ వేసి రీసెర్చ్ చేసుకుంటే మా కేటీఆర్ సార్ వాళ్ళ మీద దయదలిచి 118 జీవో తెస్తే వాళ్ళని మొన్న వీళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు, వాళ్ళు కూలగొడుతున్నారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు. వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం కూలగొట్టిరన్న 150 ఇల్లు జీవో తెచ్చిండన్న మన కేటీఆర్ సార్. ఎంత దుర్మార్గం.
ఇదే చిర్యాల 60 ఇల్లు కూడా కొట్టిరన్న, 60 ఇల్లు పేదలే అన్న, పేదోళ్ళ పేదోళ్ళు. 40 రోజుల 4 నెలల అల్ల కల్లరం చేస్తున్నారు. వాళ్ళకు ఒక లీడర్ దొరుకుతలేడు, ఒక ఓటర్ దొరుకుతలేడు. ఎందుకంటే ప్రజలలో తెలిసిపోయిందన్న, కాంగ్రెస్ కు బీజేపీకి ఓటేయొద్దు, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేసినాయి. మనకు 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎవ్వరు కూడా ఉద్ధరియలేదు, ఎవ్వరు కూడా మనకు పని చేయలేదు, ఎవ్వరు కూడా మనకు తాగునీరు ఇయ్యలేదు, ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇయ్యలేదు, ఎవ్వరు కూడా కరెంట్ ఇయ్యలేదు. ఇచ్చింది ఒకే ఒక్కడు మన మాజీ సీఎం కేసీఆర్. మన దేశంలో 28 రాష్ట్రాలుంటే మన తెలంగాణ రాష్ట్రం నంబర్ 1 రాష్ట్రంగా, ఆదర్శ రాష్ట్రంగా ఎటు చూసినా తాగునీరు కానీ, సాగునీరు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, దివ్యాంగ పింఛన్ కానీ, కరెంటు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కేసీఆర్ కిట్ కానీ, కేసీఆర్ బంధు కానీ, ఇవన్నీ కూడా ఇచ్చిన దళిత బంధు కానీ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. అరే కళ్ళల్లో ఒత్తులేసుకొని కడుపు చంపుకొని ఇదంతా చరిత్ర చేసి అభివృద్ధి చేస్తే 4 నెలల మాయమైనట్టే. అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేడ్చల్లా, మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి. నీటి కట్టకట్ట, కరెంటు కట్టకట్ట, మనుషుల ఎవరితనం నింపడం లేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చింది. మంట మండుతున్నాయి ఆ ఎండలు కూడా. ఓయమ్మో మామూలు ఎండలు కాదు నాయనా నాయనా, మంటలు కాలి ఇంకొక మళ్ళీ నెల అయితే కాలిపోయినట్టే ఉన్నారు. గిట్టెలు గిట్టెలు అన్ని చచ్చిపోయినట్టే కనిపిస్తున్నాయి మే నెలలో. వాళ్ళంత మంచోళ్ళు వచ్చిందా మనకు పరిపాలన, అంత గొప్ప వాళ్ళు వచ్చింది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనలో తీసుకుంటున్నారు, కానీ వాళ్ళు కూడా పోతున్నారు. కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, కేటీఆర్ సార్ దిక్కే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్ లో కొడతాంటున్నారు దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయినా పోనా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తారు. వాళ్ళు మనసు నింపడం లేదు, అంత బాధ పెడుతున్నారు. 4 నెలలు చూసినాం ఇప్పుడు ఒక 1000 ఇల్లు కూడా కొట్టింది సార్ వాళ్ళు. నా మేడ్చల్లనే జవహర్ నగర్ లో 80 ఇల్లు కూడా కొట్టింది సార్. జవహర్ నగర్ లో 80 పేదోళ్ళని నేను 40,000 ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చిండు మన కేటీఆర్ సారు. 200 కోట్లు కట్టి అభివృద్ధి చేస్తే ఇలా వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 40, 80 ఇల్లు కూడా కొట్టారు. అదే మాదిరిగా ఆయన కూర్చోబెట్టారు. కాబట్టి ఏది ఏమైనా ఎవరికి ఓటర్స్ లేరు, ఎవరికి ఓటు బలం లేదు, వాళ్ళకంతా తుంపిళ్ళ బలమే ఉంది. ఏం లేదు కాంగ్రెస్ కు బీజేపీకి. ఇక బీజేపీ కూడా ఏం తగ్గు లేదన్న పసలేదు పిసలేదు. మొన్ననే 2 సార్లు ఓడిపోయి మా ఈటలన్నారు, ఘోరంగా ఓడిపోయి మళ్ళీ ఇంటికి వచ్చింది. ఆయన కూడా ఏం లేదు, ఇంటికి దండం పెడుతుండు, నేను కేంద్ర మంత్రి అయితా, నన్ను గెలిపిరని తిరుగుతుడు. పాపం గోసు వస్తుంది కానీ ఓట్లు మాత్రం పడవు. ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్. అలా జర పిస్తాం ఛాయ్ నాకు ఒక్కసారి తాగుతాను, చాలా స్పెషల్ అన్న. ఒక్క ఛాయ్ తాగానా, నీకు షుగర్ నా పర్లేదు, సాదా నా మాట సాదా. ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా, కేసీఆర్ కు మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు? ఒక అద్భుతం, ఒక అద్భుతం, ఒక గొప్ప హీరో, మన ప్రజల పెన్నిది, యువకులకు పెద్ద లీడర్. ఒక హైదరాబాద్ ను మనకు స్వాతంత్రం వచ్చేది ఇప్పటిదాకా 75 సంవత్సరాల సంధి కూడా 25 సీట్లు సిటీలో గెలిచినామంటే, రంగారెడ్డి పాత రంగారెడ్డి జిల్లాలో గెలిచినామంటే అదంతా ఎవరితోటి? మన కేటీఆర్. మన చరిత్ర ఒక్క సీటు రంగారెడ్డి పాత జిల్లాలో గెలవాలి. మన కేటీఆర్ కృషి. ఆయన ఎంత పనిచేసిండు అనుకుంటున్నావు? అమెరికా పోయిండు, దావోస్ పోయిండు, ప్రపంచ దేశాలన్నీ తీసుకొచ్చిండు. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ అన్ని కంపెనీలన్నీ కూడా, హెడ్ క్వార్టర్స్ అన్ని కూడా మన తెలంగాణ హైదరాబాద్ తెచ్చిండు. మన యువతకు 9 లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిండు. ఇంత పెద్ద గొప్ప మహాత్ముడు మన కేటీఆర్. అటువంటి లీడర్, ఇంత స్మార్ట్ లీడర్ దేశంలో ఏ IT minister కానీ, ఎవరు ఇండస్ట్రీ మినిస్టర్ కానీ, ఏ మున్సిపల్ మినిస్టర్ కానీ మన కేటీఆర్ లెక్క ఎవ్వరు కూడా లేరు. వీళ్ళు వచ్చిన సంది ఆ మంత్రులకు, ఇప్పుడున్న మంత్రులకు, కాంగ్రెస్ వాళ్ళకు అసలు ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. వాళ్ళకి అసలు ఎట్లా పరిపాలించాలో తెలియదు. నీళ్లున్నాయి, కాళేశ్వరం ఉంది, నీళ్లున్నాయి, గేట్లు బంద్ చేసుకుంటున్నారు, వంకబెట్టి. పొలాలకు తాగునీరున్నాయి, సెక్షన్ వదలన్నది, తాగునీరు మొత్తం కనెక్షన్ ఉన్నాయి, మిషన్ భగీరథ కింద మొత్తం రిజర్వాయర్లు ఉన్నాయి, కానీ నీళ్లు ఇవ్వలేకపోతున్నారు. కరెంటు మొత్తం ఉన్నాయి, పవర్ ప్రాజెక్టు మొత్తం ఉన్నాయి, కానీ కరెంటు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు ఈ రకంగా అన్ని ఉన్నా కానీ అల్లుడు నోట్లే చెందినట్టు వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు. వాళ్ళ ప్రజలు 4 నెలలనే వాళ్ళు గెలిపోయి అబ్బో నాయనో కాంగ్రెస్ భయపడుతున్నారు ప్రజలు. కొద్దికు కేసులు పెడుతురు, కొద్దికు కులపడుతురు. ఈయన పోయి కలిస్తే మా దగ్గర నలుగురు లీడర్లు ఉన్నారు కదా, ఒక్కరు రాదు ఇద్దరు రాదు. ఈయనకి పోతే ఆయన కోపం, ఆయన ఇంటికి పోతే ఈయన కోపం, ఆయన ఇంటికి పోతే ఈయన కోపం. సార్ మా దగ్గర ఎవ్వరు పార్టీ వాళ్ళు సార్. నేను ఎన్ని మా నాయన ఎన్ని నోములు నోచుకుంటే నేను పుట్టినాను. అందరూ కొడుకు మామూలు విషయం కాదన్నా, మామూలు విషయం కాదన్నా. ఇంత ఆదరణ, ఇంత అభిమానం దొరికేది ఎవరికి లేదన్నా, అది మీ మల్లన్నకే ఉందన్నా. అది ఒకటే చెప్తున్నా మీ అందరు కూడా, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారు, ఏమి లేదు. మొన్న బీజేపీలో కూడా చూసినా, కాంగ్రెస్ లో కూడా చూసినా, ఏమి లేదు, అంతా ఉంటాస్తారు. అరే దమ్ము ధైర్యం అంతా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అంటే కసి మీద ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. ఏదో ఐదారుగురు పోతున్నారంటే ఏదో వాళ్ళు లొకలొకలొకలొక అనుకుంటున్నారు. వాళ్ళు లొకలొకలేదు, పీకలకి లేదు. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు. వాళ్ళకు ఒక క్యాడర్ లేదు, ఒక లీడర్ లేరు, ఒక నాయకులు లేరు. ఎంత బెదిరిస్తుందంటే మనలను. మొన్న ఒక ఎంపీ ఇంటికి పోయారు, నలుగురు నాయకులు పోయారు. నేను ఘోరంగా ఓడబట్టే నలుగురు నాయకులు పోయారు. పోయి ఆయన తన 8 గంటలకు కూర్చుని పొద్దుగల 1 గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆనే చేసిర్రు, లంచ్ ఆనే చేసిర్రు. మన చీర్యాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు గుర్తా, నువ్వు మా పార్టీలోకి వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూలగొడుతూ. ఇది ఇంకొక చైర్మన్ దానికి వైపు పిలిపించుకున్నారు. ఏ నువ్వు మెయిన్ రోడ్డు బిల్డింగ్ కట్టావు, నువ్వు వస్తావా రావా? ఉండనా వీడికి వస్తాను, వీడికి వస్తాను. వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పత్రికల్లో వాళ్ళు లేకపోతే మనకు కనిపించదు. ఓలా నీకు ఇంటికి వచ్చిన నిన్న ఒక్కనాడే అనుకున్నానా, ఒక సభ పెడతా, ఒక మీటింగ్ పెడతా, మా కేటీఆర్ సార్ ఫోన్ చేసినా అలా నువ్వు వస్తే బాగుంటుందని చెప్పినా, ఎందుకంటే నాకు మీకు జర గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్ కంప్లీట్ అయిపోతుందన్న మనం అని చెప్పి పిలిస్తే ఇంతమంది వచ్చినందుకు మీరందరూ కూడా నా కడుపు నిండిపోయిందన్న. నాకు మీ అందరూ కూడా నా పాదాభినందనలు అన్నా. గొంతు పోతుంది. ఈరోజు మన పార్లమెంట్ మీటింగ్ లో మన గౌరవ రాగి లక్ష్మారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్న మన అభ్యర్థి మన లక్ష్మారెడ్డి గారు, అదే మాదిరిగా పెద్దలు గౌరవనీయులు మన ముఖ్య అతిథికి వచ్చిన మన యంగ్ డైనమిక్ లీడర్ మన పార్టీ రాబోయే సీఎం, రాబోయే ఫ్యూచర్ గారు, అదే మాదిరిగా మన స్థానిక మన ఎంపీపీ గారు, మన జెడ్పీటీసీ గారు, మన చైర్మన్లు, మా కౌన్సిలర్లు, మా ఎమ్మెల్సీ రాజు గారు, మన ఎంపీటీ సిసిఎంఎస్ వైస్ చైర్మన్ గారు, మా చైర్మన్ రాజు గారు, నా కొడుకు మహేందర్ రెడ్డి గారు.